నమస్కారం. బౌద్ధం ఏం చెప్పింది? ప్రపంచ మేధావులంతా buddha గురించి ఏమి అభిప్రాయం వెలిబుచ్చారు? ambedkar అభిప్రాయాలు ఏమిటి? వీటి గురించి మాట్లాడుకుందాం. స్థూలంగా చెప్పుకోవాలంటే చెడు పనులన్నీ వదులుకుని ధర్మాన్ని ఆచరించాలి. బౌద్ధం ఈ మూడు నాలుగు విషయాలు ముఖ్యంగా చెప్తుంది. ధర్మం అంటే ఇక్కడ మతం కాదు, న్యాయం. చెడు పనులన్నీ వదులుకుని న్యాయాన్ని ఆచరించాలి. న్యాయబద్ధంగా ఆచరి మనం ఉండాలి. మనసును పూర్తిగా ఆధీనంలో ఉంచుకుని నిర్మల హృదయులై ఉండటం తప్పనిసరి. మంచిని ప్రోత్సహిస్తూ ఉండాలి, జ్ఞానాన్ని పంచుతూ ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇది బౌద్ధం యొక్క సారాంశం. దీని మీద విస్తారంగా డాక్టర్ బాబాసాహెబ్ ambedkar ఏమన్నారో ఒకసారి వినండి. ఖచ్చితంగా నా సామాజిక తత్వశాస్త్రం మూడు అంశాలపై ఆధారపడి ఉంది: స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. నేను ఈ తత్వాన్ని ఫ్రెంచి విప్లవం నుండి తీసుకున్నానని ఎవరూ అపోహ పడనక్కరలేదు. నా తత్వశాస్త్రం యొక్క మూలాలు రాజకీయాల్లో కాదు, ధర్మంలో ఉన్నాయి, ధమ్మంలో ఉన్నాయి. ధమ్మం అంటే ఇక్కడ బౌద్ధ ధమ్మం. నేను ఈ తత్వాన్ని నా గురువు తథాగత buddha ని బోధనల నుండి తీసుకున్నాను. రాజకీయాలకు సంబంధించిన ఈ అంశాలు రాజ్యాంగంలో చేర్చబడినప్పటికీ వాటిని సామాజిక జీవితంలో అమలు చేయటం అత్యవసరం. ప్రతి వ్యక్తికి తనదైన తత్వశాస్త్రం ఉండాలి. జీవితంలో తన ప్రవర్తనను అంచనా వేసుకోవటానికి ఒక ప్రమాణం ఉండాలి. ఎందుకంటే జీవితంలో జ్ఞానం, వినయం, మంచి ప్రవర్తన చాలా చాలా ముఖ్యమైనవి. డాక్టర్ బిఆర్ ambedkar ఇంకా ఏమంటారో వినండి. మనిషి కేవలం కడుపు నింపుకోవటానికే జీవించడు. అతనికి ఒక మనసు ఉంది. మనసులోని ఆలోచనలకు కూడా పోషణ అవసరం. ధర్మం అంటే ధమ్మం మనిషి మనసులో కొత్త ఆశలు సృష్టిస్తుంది. సంతోషకరమైన, సద్గుణవంతమైన జీవితం జీవించమని ప్రేరేపిస్తుంది. కొందరికి ధమ్మం కంటే, ధర్మం కంటే రాజకీయాలపైనే ఎక్కువ ఆసక్తి ఉంటుందని నాకు తెలుసు. కానీ నాకు మాత్రం రాజకీయాల కంటే ధమ్మంపైనే అంటే ధర్మంపైనే ఎక్కువ ఆసక్తి ఉంది. మనం ఇప్పుడు ఈ కాలం అనే సంకుచితమైన ఆలోచనను వదిలేసి ఇతర వర్గాలతో కలిసిపోయి అందరి సహకారం తీసుకుంటూ మన సమాజాభివృద్ధికి, దేశాభివృద్ధికి పాటుపడుతూ ఉండాలి. మిఠాయిలు దొరికితే కొందరు ఎవ్వరికీ ఇవ్వకుండా దాచుకుని వారే తింటూ ఉంటారు. కానీ నేను ఈ అమూల్యమైన బౌద్ధ ధమ్మ ధర్మాన్ని, బౌద్ధ ధమ్మ మాధుర్యాన్ని అందరికీ పంచాను. ఇక జీవితాంతం బౌద్ధ ప్రచారానికే నా జీవితాన్ని అంకితం చేస్తాను. ప్రతి ఇంటికి ప్రేమ, కరుణ, స్నేహ సందేశాన్ని అందిస్తాను. భగవాన్ buddha ని మార్గం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అందులో మరెక్కడా లేని జ్ఞానం, కరుణ, సమానత్వం అనే మూడు సూత్రాలు ఉన్నాయి. ఇవి జీవితానికి అవసరమైన తర్కం, వివేకం, విజ్ఞానాలను అందిస్తాయి. buddha ని బోధనలు మాత్రమే ప్రపంచ మానవ సమాజాన్ని అధోగతి నుండి రక్షించగలవు. నా జీవితంలో నిజమైన పని ధర్మ ప్రచారంతో ప్రారంభమవుతూ ఉంది. ఈ అభిప్రాయం వెలిబుచ్చిన వారు డాక్టర్ బిఆర్ ambedkar. అంతేకాదు, buddha డి గురించి ప్రపంచ మేధావులు ఏమన్నారో వినండి. ప్రపంచ మేధావుల కంటే ముందు ఒక మతాచార్యుడు ఏమన్నాడో కూడా చెప్తాను. buddha డు యోగుల్లో చక్రవర్తి లాంటి వాడు అని అన్నది ఆది శంకరాచార్య. ఆది శంకరాచార్య ఎవరో మీకు తెలుసు. వైదిక మత ప్రాప్తి కోసం బౌద్ధాన్ని నాశనం చేయటానికో అగ్రగణ్యుడు. కానీ ఆ బౌద్ధ ప్రభావానికి లొంగిపోయి buddha ణ్ణే తమ దశావతారాల్లో కలుపుకొని చివరకు ఆ buddha ణ్ణి కీర్తించక తప్పలేదు. అందుకే ఏమన్నాడు? buddha డు యోగుల్లో చక్రవర్తి లాంటి వాడు అన్నాడు ఆదిశంకరాచార్య. సరే, ఆయన మాటలు పక్కన పెడితే ఆధునిక కాలానికి వచ్చి ప్రతిభావంతులైన మేధావులు ఏమన్నారో చూద్దాం. కార్ల్ మార్క్స్ ఏమన్నాడో వినండి. దాస్య విమోచన గురించి, దుఃఖ నిరోధం గురించి, సమ సమాజం గురించి బోధించి మూఢనమ్మకాలకు తావు లేకుండా మనిషిని మానవతా విలువల వైపు నడిపించే బౌద్ధం అన్ని మతాల కంటే ఉన్నతమైంది. ప్రపంచ శాస్త్రవేత్తలలోనే అగ్రగణ్యుడైన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఏమన్నాడో కూడా వినండి. ఈ భూమి మీద ఆచరణలో ఉన్న మతాలన్నింటిలోనూ శాస్త్రీయ జ్ఞానానికి అనుగుణంగా బోధనలు చేసింది బౌద్ధమే. ఆధునిక శాస్త్రీయ అవసరాలకు సరిపోయే మతం ఏదైనా ఉందంటే అది బౌద్ధమే అవుతుంది.
ఇక మన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక చిన్న మాటలోనే చెప్పేశాడు. ఏమన్నాడో చూడండి. ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు పుట్టిన వారి అందరిలో మహోన్నతుడు buddha. ప్రపంచ మేధావి బెర్ట్రాండ్ రస్సెల్ ఏమన్నాడు చూడండి. శీలం, ప్రజ్ఞ వంటి విషయాల్లో buddha క్రీస్తును మించిపోయాడు. చివరికి మళ్ళీ ambedkar చిన్న మాటతో ముగిస్తాను. యేసుక్రీస్తు బోధనలలో నూటికి తొంభై శాతం బౌద్ధం నుండి స్వీకరించినవే. ఆధునిక ప్రపంచానికి సరిపోయే మతం బౌద్ధమే. ప్రపంచాన్ని రక్షించగల శక్తి ఒక్క బౌద్ధానికి మాత్రమే ఉంది. సంస్కర్తలందరిలోనూ అత్యుత్తముడు గౌతమ buddha. buddha ఏ నా గురువు అని ప్రకటించుకున్నారు డాక్టర్ బిఆర్ ambedkar. నేను చెప్పిన ఈ విషయాల గురించి మీరు కూడా ఆలోచించండి. అందులో మంచి ఏమైనా ఉంటే మీరు ఇతరులకు పంచండి. బౌద్ధం యొక్క మూల సూత్రమే అది. జ్ఞానం ఎక్కడుంటే అక్కడ తీసుకొని ఆ జ్ఞానాన్ని అందరికీ పంచండి అని బౌద్ధం చెప్పింది. అదే నేను మీకు ఇప్పుడు గుర్తు చేశాను. ఇప్పటికి ఇంతే. మరోసారి మరో విషయంతో మాట్లాడుకుందాం. సెలవు.